నమస్కారం. ముఖ్యంగా ఈ సభలో నేను రాష్ట్ర ప్రభుత్వ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమం ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయాలి, మండలాల్లో ఏర్పాటు చేయాలి, గ్రామంలో ఏర్పాటు చేయాలి. దిశానిర్దేశం 20 మేకి ప్రతి జిల్లాకి ఇవ్వడం జరిగినాయి. ఆ దిశానిర్దేశం అనగా 21 మే నుంచి 21 జూన్ వరకు యోగా సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. యోగా సంబంధించి ప్రోటోకాల్ ఏమేమి ఉన్నాయి, ఆ ప్రోటోకాల్స్ ఒక కామన్ మ్యాన్ వరకు తీసుకువెళ్ళాలి, దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈరోజు జిల్లాలో యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎక్కడే ఖతం అవ్వదు, మరియు జిల్లాలో ఇంకొక 5 ప్రోగ్రామ్స్ ఉంటాయి. నేను అందరికీ ఒక్కటే బేసిక్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు ఎప్పుడైనా టైం దొరికితే, ఎప్పుడైనా బేసిక్లీ మీరు ఈ ఆలోచనలో ఉంటే, మెంటల్ స్ట్రెస్లో ఉంటే, మీరు యోగా ప్రాక్టీస్ చేస్తే ఆత్మశక్తి వస్తుంది, అభివృద్ధి వస్తుంది, పీస్ వస్తుంది. So I'm very very thankful to all the people who have participated here. Tourism department, health department, revenue department, Ayush, all departments have participated in large number. We are very, very thankful to them.
మనం ఇప్పుడు చేసింది కాకుండా ఎవ్రీడే ప్రాక్టీస్లో తీసుకురావాలి. Because yoga అనేది మనకు it's a part of our life. But మనం ఏం చేసేసాము, మన లైఫ్ ఒక బిజీ స్కెడ్యూల్లో వెళ్తుంది, మనం మన మైండ్ మన బాడీ ఫిట్నెస్ అనేది చూడకుండా వెళ్ళిపోయాం. సో ఈ రెండు కూడా కంబైన్ చేసి ఇంకా ఇప్పుడు మనం నేర్చుకునేది ఎవ్రీడే ప్రాక్టీస్లో తీసుకువస్తే మన చేస్తున్న పనిలో కూడా ఇంకా ఎఫెక్టివ్గా ఉంటాము. దానికోసం we have to put in this effort every day. కొన్ని టైం మన బాడీ కోసం మన మైండ్ కోసం యోగా ద్వారా మనం చేస్తే there will be lot of outputs. Thank you, thank you sir.